కేసీఆర్ గారి సూచన మేరకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా నియమింపబడ్డటువంటి కిషన్ రెడ్డి గారు ఆనాడు ఒక బలహీన వర్గాల అధ్యక్షుడు బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డి గారిని కేసీఆర్ గారి సూచన మేరకే బీజేపీ అధ్యక్షుడు నియమించారు. ఈరోజు కూడా మరి కేసీఆర్ గారి సూచన మేరకు కిషన్ రెడ్డి గారు మూసి నిద్రకెళ్తూ ఉంటున్నారు. ముందు మీ బీజేపీ మొద్దు నిద్రను వదలండి. తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి కేంద్ర బడ్జెట్లో రూపాయి ఇవ్వకపోతే చలనం లేదు. వరదల వల్ల తీవ్ర నష్టం జరిగిందని అధికారులకు, మంత్రులకు క్షేత్రస్థాయి సందర్శన ద్వారా అన్ని రకాల నివేదికలు ఇస్తే మొద్దు నిద్ర వదిలేది లేదు, ఒక్క రూపాయి తెచ్చేది లేదు. హైదరాబాద్ పార్లమెంటు సభ్యుడిగా, గతంలో కేంద్ర మంత్రిగా టూరిజం శాఖకుండి ఒక్క రూపాయి తీసుకొచ్చి ఇచ్చే శక్తి మొద్దు నిద్ర వదిలేది లేదు. ఇవాళ నిద్రపోతారట. Right, welcome. ఒకటే రోజుకెందుకు కిషన్ రెడ్డి గారు, తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులను దైవ సాక్షిగా ఉన్నటువంటి సమస్యను నిజం ఒప్పుకునే ప్రయత్నం చేయి. మూసీ ప్రాంతంలో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా తిరిగిన వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను. మొన్న కూడా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి సంగెం దగ్గర ఉండేటువంటి మూసీ కాలువ వాసనలు చూసినాం, పంటల పొల్యూషన్ చూసినాం, బయట దేశంకి వెళ్ళి అక్కడ ఉండబడేటువంటి విధానాన్ని చూసినాం. సంతోషం ఇవాళ ప్రత్యక్షంగా మీరు చూడటానికి వస్తూ ఉన్నారు. కానీ చూసిన తర్వాత మీరు హిందువులు, దేవుడు, భక్తి, రాముడు అంటారు కదా, దైవ సాక్షిగా ప్రమాణం చేసి తప్పు చెప్పకుండా వాస్తవాలు చెప్తా అనేటువంటి మాటకు చెప్పమని అడుగుతా ఉన్నా. మళ్ళీ పడుకున్న తర్వాత లోపల బాధపడుతూ అరే నిజంగానే రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఇంత వాసన ఉందే, ఇన్ని రకాల ఉందని బయటకు వచ్చి ఉత్తర కుమార ప్రగల్భాలాగా నేను ఇక్కడ నిద్రపోయినా చూడు ఏ రేవంత్ రెడ్డి అని కాదు, నిజంగా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయి. మూసి పునరుజ్జీవానికి కేంద్రం నుంచి ఏదైనా సహకారం అందించే ఈ ముద్దు నిద్ర జ్ఞానోదయం కలగాలని, తెలంగాణ ప్రయోజనాలకు బడ్జెట్లో రాని నిధులు కేటాయించే విధంగా జ్ఞానోదయం కలగాలని, ఈ నిద్ర ద్వారా తెలంగాణకు వరదలు వస్తే నష్టపరిహారం 10,000 కోట్ల ప్రతిపాదనలు పంపితే బిచ్చగాళ్ళలాగా 400 కోట్లేసి తెలంగాణ ప్రజలను అవమానపరిచి, తెలంగాణ ప్రజలను అవమానపరిచిన ముచ్చటొస్తే నేను అనేక సందర్భాల కోరినా, కిషన్ రెడ్డి జర నీ DNA పరీక్ష చేసుకో. నిజంగా తెలంగాణ బిడ్డవైతే నిండు పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ వేర్పాటు వాదులు డిమాండ్ దొంగతనంగా తలుపులేసి ఎత్తుకొని పోయినని చెప్పిండు.
తెలంగాణ అమరవీరుల ఆత్మ క్షోభిస్తుంది. తెలంగాణ తాత ముత్తాతల నాటి ఆకాంక్ష, ప్రజల ఆకాంక్ష, సకల జనుల ఆకాంక్ష, అటువంటి తెలంగాణ ఏర్పాటు పట్ల పార్లమెంటు సాక్షిగా కించపరుస్తుంటే తలుపులేసి పార్లమెంటు వేసి బిల్లులు తీసుకున్నారు, పాస్ చేసుకున్నారు అంటే కేంద్ర మంత్రిగా మీకు తెలియదా? ప్రతి బిల్లు నేను మాజీ పార్లమెంటు సభ్యుడిగా చెప్తాను, ప్రతి బిల్లు పాస్ అయినప్పుడు లాబీ should clear అని డోర్లు వేస్తారు. ఓటింగ్ జరిగే సందర్భంలో బయటి సభ్యుడు లోపలికి రాకుండా, లోపలి సభ్యుడు బయటకు పోకుండా, ఇది పార్లమెంటరీ ప్రొసీడింగ్ విధానము. అవన్నీ తెలిసి కూడా ఇలా తలుపులు వేసి ఎత్తుకపోయారు అంటాడు. ఇటువంటి పరిస్థితులల్లా మేము అడుగుతా ఉన్నా కిషన్ రెడ్డి గారిని, తెలుసు అందరికీ తెలుసు, రాష్ట్రం మొత్తం బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డి గారిని కేసీఆర్ గారి ప్రతిపాదన మేరకే ఆనాడు బీజేపీ అధ్యక్షుడిని చేశారు. తెలిసి కూడా తెలంగాణకు ఎంత వ్యతిరేకంగా ఉన్నా కూడా, ఇలా తెలంగాణ డిఎన్ఏకి సంబంధించి పరీక్ష జరగమనే పరిస్థితి ఉన్నా కూడా మరి ఎలా కిషన్ రెడ్డి గారు మాట్లాడరు. నాకు ఆశ్చర్యం అనిపించింది మొన్న, కలెక్టర్ కొట్టుడు తప్పే, కానీ వాళ్ళని ఎట్లా అరెస్ట్ చేస్తారంటారు, ఇది ఏంది నాకు అర్థం కాలే. నువ్వు కేంద్ర మంత్రికి అర్హుడివా? మేము ప్రజాస్వామికంగా, అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఒకవేళ ప్రభుత్వ నిర్ణయాలు నచ్చకపోతే స్వేచ్ఛగా నిరసన చెప్పే హక్కునిచ్చినాం, ప్రజాస్వామిక మీ ఆర్గ్యుమెంట్ వినిపించమని చెప్పినాం. శాసనసభను 3-3 గంటల దాకా రాత్రి దాకా నడిపి ప్రజలకు సంబంధించిన సమస్య ఒకవేళ మా ప్రభుత్వం ద్వారా తప్పు జరిగితే చెప్పమని చెప్పినాం. కానీ లాఠీ పట్టుకొని కొడితే చూస్తూ ఊరుకుంటామని చెప్పలే. బరాబర్ అధికారులకు మనోధైర్యాన్ని ఇచ్చే బాధ్యత ప్రభుత్వంది. కొట్టినోడిని ఎవరు నిడిచిపెట్టే ప్రశ్నే లేదు, కొట్టించినోడిని ఎనుకున్నోడిని నిడిచిపెట్టే ప్రశ్నే లేదు. బరాబర్గా అటువంటి వాళ్ళకు బీజేపీ స్టాండ్ అని అడుగుతా ఉన్నా. కలెక్టర్ కొట్టుడు తప్పే, కానీ వీళ్ళని అరెస్ట్ చేస్తుడు తప్ప అంటాను. అసలు కేంద్ర మంత్రికి అర్హుడువా? డిఓపీటీల ఐఏఎస్ ఐపీఎస్ల పట్ల నీకున్న బాధ్యత ఇదేనా అని కిషన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా. కొన్ని నిద్రకు అక్కడ ఉండబడేటువంటి ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఫోన్ చేయన్నా, నీ దగ్గరికి వచ్చి ఏమైనా సహకారం అవసరం ఉంటే నేను అందిస్తాను. అది పద్ధత? నేను మీ ద్వారానే అడుగుతా ఉన్నా. ఒక ఐఏఎస్ ఐపీఎస్ల మీద దాడి జరిగితే కేంద్ర మంత్రిగా వారికి ఎంత మనోధైర్యాన్ని ఇవ్వాలి? రాష్ట్ర ఐఏఎస్ ఐపీఎస్లు అంతా ఒకసారి ఆలోచన చేయండి. అలా ఇదే పద్ధతి? కొట్టుడు తప్పే, కానీ వాళ్ళు ఎట్లా అరెస్ట్ చేస్తారు? అసలు 3 రోజుల దాకా మేము డిమాండ్ చేసేదాకా ఖండించలే. భారతీయ జనతా పార్టీ ఇవాళ కూడా స్టాండ్ అయింది. I'm not against for protest, my government is not against for protest. Protest is a right. This is not a TRS government, this is a Congress government. Protest చేసుకో, బట్ కాన్స్టిట్యూషనల్ లోపల ఉండి చేసుకో. చట్టాన్ని చేతిలో మేము మల్లన్న సార్ దెబ్బలు తినలే, సంవత్సరాల తరబడి నిరసన చెప్పలే, లాఠీ పట్టి కొట్టినామా? ఎన్ని నిరసనలు చెప్పలే, అరెస్టులు చేయలే, మేము ఏదైనా దాడి చేసినామా? 10 ఏళ్ళు ఒప్పుకోబట్టి మీరు దాడి 10 నెలలు కాలే అధికారులతో కొట్టిపిస్తారా?
బీజేపీ స్టాండ్ ఏంది? ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ ప్రకారంగా వాళ్ళు చేసిన దాడిని పరోక్షంగా మద్దతునిస్తున్నట్టేనా అని అడుగుతా ఉన్నా. అందుకే అది మొద్దు నిద్ర, అసలు మొద్దు నిద్ర వదలంది. ఇక్కడ నిద్రపోతే వచ్చేదేముంది? తెలంగాణ బడ్జెట్లో కేటాయించలే, తెలంగాణ వరదలు వస్తే డబ్బులు కేటాయించావు. హైదరాబాద్ నుంచి రిప్రజెంట్ అయిన మంత్రిగా కేంద్రం నుంచి ఒక జిహెచ్ఎంసీకి ఒక రూపాయి దేవు. గతంలో ఆర్కియాలజీ మినిస్టర్ నుండి హైదరాబాద్ లేక్ అండ్ రాక్ సిటీది ఏం తీసుకొచ్చారు ఇప్పటి వరకు? ఆర్కియాలజీ నుంచి ఏం తీసుకొచ్చారు? రామప్ప వచ్చిండు కానీ ఏమి ఇచ్చిండు? గట్ల నేను ఒక ఎంపీగా 5 ఏళ్ళలో ఏం చేసినా చూపెడతా కరీంనగర్లో. బహిరంగ చర్చకు సిద్ధం. నీ ఎంపీ నీ పార్టీ మంత్రి ఉన్నాడు కదా పొన్నం ప్రభాకర్, 5 ఏళ్ళు పార్లమెంటు సభ్యుడు కరీంనగర్లో 50 లెక్క పెట్టి చూపెట్టకపోతే ఇలా దేనికంటే దానికి ఒప్పుకుంటా. రా, నువ్వేం చేసినావు చూపెట్టు. నమస్తే. ఏవా మన మాట
పని చూడలేకపోతాను నాన్న, ఎంత పని. కొంచెం వెనక రండి, అందరు వస్తారు. ఏ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అమితాబ్ బచ్చన్ ఈ టాండి వెనకకు రండి.
వెనకకు రండి.
ఏ వెనకకు రండి.
విజయ్
ఎవరు వెంకటి?
పక్కన.
కొంచెం మీరు జరగండి.
వెనక.
కొంచెం వెనక పోపా, వెనక భయ్యా, వెనక భయ్యా, భయ్యా వెనక పో.
అన్న అన్న వెనక భయ్యా, అందరు వెనక.
కొంచెం వెనక పడుతుంది. మెటీరియల్ ఉంది బాస్, మెటీరియల్ ఉంది. ఇటు వచ్చేయండి.
గారు చెప్పారు.
రమ్మని వెనకకు రమ్మని చెప్పు. వెనక రమ్మని.
వెనక జరగాల.
అన్న శ్రావణ
సెల్.
శ్యామన రాజన్న అటు పడతారు రాజన్న.
సెల్ ఒకసారి
నువ్వు నెడతా అంటే చూడు, నాకు చూడు కొంచెం కొంచెం స్పేస్ ఇయ్యి నాకు కెమెరా లేపేటట్టు.
సేమ్ అవన్నీ యాజ్ it is గా మనం కట్టించిన మళ్ళీ అవన్నీ కూడా ఓపెన్ చేయొచ్చు.
100 ఆప్షన్స్ నిన్న మనము సార్తో డిస్కస్ చేసి.